ధర్మబద్ధంగా సినిమాలు ఆడినప్పుడు ఆడి, పోయినప్పుడు పోయిని, అదే తప్ప నా డబ్బు నేను డబ్బులు సంపాదించలేదు. కానీ ఇవన్నీ వదులుకొని ఎందుకు వచ్చానంటే, తెలంగాణ రాష్ట్ర విభజన జరిగినప్పుడు నాకు బాగా కలిగించిన అంశాలు, ఎవరెవరో చేసిన తప్పులకి, ముఖ్యమంత్రులు చేసిన తప్పులకి, 70ల నుంచి 80లు, 90లు, 2000 వరకు చేసిన తప్పులకి ప్రజలని, ఆంధ్రుల్ని దుర్మార్గుల్లాగా, దోపిడీదారుల్లాగా, నీతిగా ఉండే బాధ్యత గల వ్యక్తుల మీద దాడులు చేయడం, ఇవన్నీ నాకు చాలా ఆవేదన కలిగించింది. ఒక్కడు మాట్లాడ్డే, ఇంతమంది శాసనసభ్యులున్నారు, ఒక్కడికి ధైర్యం లేదే, వీళ్ళు ఉప్పు కారం తినరా, వీళ్ళకి పౌరుషం అనేది రాదా, ఆత్మ గౌరవం అనేది వీళ్ళకి చచ్చిపోయిందా వీళ్ళకి? అది నా ఆవేదన. మాట్లాడితే చంపేస్తారా? ఎంతకాలం పిరికితనంతో ఎంతకాలం బతుకుతారు వీళ్ళు? ఎంతసేపు పదవి పట్టుకుని జిగురులాగా అలా పట్టుకొని బంకలా పట్టుకుని ఉండిపోతామని అనుకుంటారు తప్ప ఏ రోజున కూడా ప్రజలను ఆత్మగౌరవాన్ని కాపాడాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలి, రైతులకు అండగా ఉండాలి, ఆడపడుచులకి డ్వాక్రా రుణాలు ఇస్తామని చెప్పి రుణమాఫీలు చేయకుండా వాళ్ళని ఇంకా చక్రవడ్డీ లేసి వాళ్ళని హింసించే పద్ధతులు మారాలి. ఇవన్నీ ఎవరితరా? ఇది నా ఆవేదన. నేను ఒకటే నిర్ణయించుకున్నాను. నేను మొన్న తమిళనాడు వెళ్ళాను. తమిళనాడు వెళ్ళినప్పుడు ఒకటే అడిగారు, ఒక నటుడిగా మీరు రాజకీయాలకు రావడం మీరు నిలబడగలరు అంటే ఒకటే చెప్పాను ఆయనకి, పోతే నా తల ఎగిరిపోని కానీ నేను అయితే మానవైతే వెనక్కి తిప్పను. కష్టంగా ఉంటే తెలుసు, మాటలు పడాలి, దెబ్బ తినాలి. ఒక ఓటమికి కుంగిపోయే వ్యక్తిని కాదు, ఒక చిన్నపాటి ఒత్తిడికి వెనక్కి వెళ్ళిపోయే వ్యక్తి కాదు. అవసరమైతే టంగుటూరి కేసులో ఛాతీ తీసి కాల్చేయాలంటే తప్ప వెనక్కి మనమైతే వెనక్కి తిప్పం మనం. ఎందుకు ఇది క్లిష్టమైన రాజకీయ వ్యవస్థ, అవినీతిమయంత రాజకీయ వ్యవస్థ ఎక్కడో మారాలి దీన్ని. నా తరం దెబ్బతిన్నాం, మా తరం దెబ్బతిన్నాం గతకాలపు రాజకీయ నాయకులు చేసిన తప్పుల వల్ల. నేను ఒకటే అనుకోను, ఈ తరం నా ఆడపడుచులు, నా అక్క చెల్లెళ్ళు వారు దెబ్బతినకూడదు. ఎవరో ఒకటి ఛాలెంజ్ చేయాలి మన దేశం కోసం, మన రాష్ట్రం కోసం. నేను అనుకున్నాను, ఆ ఒక్కడి నువ్వు అవ్వగలవా? అది ఎంత ధైర్యం ఉందా? నీ ప్రజలంత ప్రేమించగలవా? నీ అన్నదమ్ములు ప్రేమించగలవా? నీ అక్క చెల్లెలంత ప్రేమించగలవా? నీ ఆడపడుచులు హక్కును చేర్చుకోగలవా అంటే నేను చాలా సంవత్సరాలు ఆలోచించాను. మాట ఇస్తే నేను వెనక్కి వెళ్ళిపోయే వ్యక్తిని కాదు. ఆ దాంతో 2003 నుంచి ఆలోచించి 2007లో 8 బలమైన నిర్ణయం తీసుకొని కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టాను. తద్వారా దాని తర్వాత 2009లో రాజకీయ పార్టీకి ముందుకెళ్ళే సహకరించాను. ఏమి ఆశించలేదు, ఒక పదవి కానీ ఆ రోజు కోరుకుందని ఒక బలమైన సామాజిక మార్పులు జరగాలని ఆ రోజు నిలబెట్టలేకపోయాం. కానీ మళ్ళీ ఈ రోజున 2014కి నేను పార్టీ పెట్టి 4 దశాబ్దాలతో అనుభవంతో ఉన్న వ్యక్తి కూడా అక్కడ తెలంగాణ నాయకులు తెలంగాణ వాదాన్ని ఢీకొట్టలేని వ్యక్తులు కూడా అసలు అటువైపు తిరగాలంటే భయపడే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నోరెత్తని వ్యక్తి, వీళ్ళందరినీ కాదని చెప్పి చాలా ధైర్యంగా మాట్లాడాం. ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడాం ఆ రోజు. ఎందుకు ఒకటే చెప్పాను తెలంగాణ నాయకులకి, ఆంధ్ర పాలకులు వేరు, ఆంధ్ర ప్రజలు వేరు. chandrababu నాయుడు గారు చేసిన తప్పులుంటే chandrababu నాయుడు గారిని, ఆయన lokesh గారిని, వాళ్ళ కుటుంబీకులు గారిని మా ప్రజలు ఒక్క పల్లెత్తు మాట్లాడడానికి వీలేదు అంటే మటుకు మేము అడ్డగోలుగా బయటకు వచ్చి రోడ్ల మీద వస్తాం, మా ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుంటామని చెప్పాను ఆ రోజున.